Hello guys, welcome to Ismart Jodi Vlogs. ఈ రోజు వ్లాగ్ లో ఏంటంటే పతంగ ఎగరేయడానికి వచ్చినాం అనమాట. పోరలతోటి పోరలు మస్తు ఇక్కడ పతంగులు ఎగరేస్తుర్రు, మనం కూడా పతంగ ఎగరేద్దామని వచ్చినాం అనమాట. ఏ చెరక చెరకు పతంగు అన్ని. ఏ ఏమైందిరా?
పతంగ్ గుంజుకొని ఉరికిండన్న, పతంగ్ గుంజుకొని ఉరికిండు, గుంజుకొని ఉరికిండు.
పతంగ గుంజుకో.
నేను తీసుకున్నాను ఫస్ట్,
నువ్వు పతంగ్ గుంజుకున్నావు,
రే రే
గుంజుకున్నావు,
రే రే
దొప్పుకున్నావా? పతంగ్ గుంజుకొని ఉరికిండన్న.
ఏడి గుంజుకొని ఏడ దొరికిందిరా?
నా పతంగ నేను తీసుకున్నానా?
డోర్ దొరికినా గుంజుకొని ఉరికిండన్న.
దొరికిందన్నా నా పతంగ్.
గుంజుకున్నావురా నువ్వు? నువ్వు గుంజుకున్నావా?
అన్న నా పతంగ్ ఎవడో గయేస్తున్నా నేను చూడలే. అయితే వీళ్ళు వచ్చి తీసుకురానా, నాకు దొరికితే వీళ్ళు తీసుకురు వచ్చి.
అసలు నీ పతంగే కాదు అది.
నా పతంగ నా పతంగ రే. ఏ వన్ చూసో అంటున్నావు?
అసలు నీ పతంగే కాదు అది.
అరే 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 ఆగుర్రా భయ్,
ఫస్ట్ అసలు
ఓన్ పతంగ తీసుకొని ఓన్ అంటున్నావు?
అరే నేను మాట్లాడుతున్నా కదరా.
ఓన్ పతంగ రా భయ్, నా పతంగ నేను తీసుకున్నా. ఏమన్నా నా పతంగ నాకు దొరికింది మళ్ళా.
ఇప్పుడు నాకు పతంగ కావాలిరా బాయ్, ఏమన్నా ఆ పతంగ కావాలిరా, పతంగ
ఎందుకు వచ్చా? కొనుక్కోరా ఎందుకు
అరే అరే మాట్లాడుతుర్రు కదరా,
కావాలిరా రే. రే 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 రే
ఆగు.
పతంగ గురించి గొడవపడుతున్నా నేను, కొనుక్కొని రాదా పైసలు?
అరే పది రూపాయలే కదరా భయ్ పతంగు, ఎందుకు కొట్లాడుతుర్రా?
పది రూపాయలు కానీ అన్న పతంగ అయితే కావాలన్న నాకు.
అరే తిట్టి పోయినా నా గలీజ్ గలీజ్ చూసుకున్నాం రా కొడతామా.
ఏమని తిట్టిండ్రా?
ఏమేమో గలీజా తిడుతున్నాను, ఏం చెప్పాలి?
ఏమన్నావురా నువ్వు?
నేనేం తిట్టాలి? పతంగ దొరికింది వెళ్ళిపోయినా నేను.
స్కూల్ కాడ రా అన్నావు కదరా, స్కూల్ కాడ రా కొట్టుకుందాం అంటున్నావు కదా, వచ్చి రాదా మళ్ళా కొట్టు.
స్కూల్.
కొట్టుర్రా భయ్.
అరే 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 గింతత్తున్నారు, ఏం కొట్టుకుంటుర్రా? రే
మాట్లాడుతున్నారు రే
రే రే రే ఆగుర్రా ఆగుర్రా, మేము మాట్లాడతా కదా, ఆగుర్రి.
మా పతంగ మాకు కావాలన్నా నువ్వు.
ఎందుకు ఇస్తారా భయ్ నా పతంగ? నేను ఎందుకు ఇస్తా?
ఎందుకు ఇయ్యవు? నా పతంగ నాకు కావాలరా బాయ్, ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఎందుకు ఇస్తా?
నా పతంగ నాకు కావాలరా బాయ్.
ఎందుకు ఇస్తా? ఎందుకు ఇస్తారా భయ్?
ఎందుకు ఇయ్యరా? ఎందుకు ఇయ్యాలి?
ఎందుకు ఇస్తా? ఎందుకు నాకు దొరికిందా భయ్?
ఎందుకు ఇయ్యాలి? నా పతంగ నాకు కావాలరా బాయ్.
అరే పైసలు పైసలు
నా పతంగ నాకు కావాలి.
రే రే ఒక్కని రే రే ఒక్కని చేసుకొని కొడతారా?
మంచిగా మాట్లాడు.
అర్థమవుతుందా?
ఏంద్రా మధ్యలో పోయి ఆపనా?
ఏమైందిరా?
అరే పది రూపాయలు పైసలు తెచ్చి ముందే పది రూపాయలు తెచ్చి ఇప్పుడు మాకు పతంగ కావాలి.
నన్ను వచ్చి పది రూపాయల కోసం అడుక్కోండి రా.
పతంగ లేదు నా దగ్గర, పతంగ కావాలి.
రెండు స్టేషన్ కాడ పోయి అడుక్కో.
ట్రైన్ అంటే ఏంటిరా
పతంగ్ కావాలి. ఆడుకోండి.
ఆడుకుంటా అంటే నువ్వు అడుక్కో ముందు పది రూపాయలు పైసలు
కొట్లానికి రమ్మన్నావు కదా, వచ్చినాం రా బాయ్. ఎవరిని
తీసుకురా పోరా.
ఏం చేస్తా?
రే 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 ఆగుర్రా బాయ్, రే ఆగుర్రా బాయ్. అరే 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 మెల్లగా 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 ఆగు. అరే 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 ఆగుర్రా ఆగుర్రా ఆగుర్రా, ఆగండి రా ఆగండి రా.
అరే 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 లే. ఏమైంది ఏమైంది ఎందుకు
పతంగ్ నాకు దొరికింది, వాడు గుంజుకొని
పతంగ్ కావాలన్నా ఇప్పుడు నాకు.
ఏమైందిరా?
అలా మేము పతంగ్
ఎవరు?
నాకు దొరికినాక వీళ్ళు వచ్చి
ఎందుకు తీసుకున్నారా నువ్వు?
అరే ఫస్ట్ మాకు దొరికింది అది.
ఆ?
మాకు దొరికింది ఫస్ట్. నా
పతంగ్ ఎవరు ఈడు పట్టినా నువ్వు పట్టినావా?
నేను పట్టినా.
ఆ?
నేను పట్టినా.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు కొడుతురు ఇన్ని?
వాడు కొట్లాడానికి రమ్మన్నాడు, కూరగాయలు రమ్మన్నాడు, వచ్చిన.
ఇప్పుడు నీకేం కావాలి?
పతంగ్ కావాలి.
ఆ?
అని కొడతాను.
ఎందుకు కొడతావు? పతంగ్ కొడతావా కావాలా?
పతంగ్ కావాలి.
సరే ఈడు కొడతాడు.
కావాలి, కొట్టాలి.
ఇప్పుడు కొడతాడు ఈడు. ఆ? నువ్వు కొడతావు ఈయన్ని. ఈడు పతంగ్ తెచ్చినాక నేను మళ్ళా కొడతాడు, సరేనా? సరేనా?
ఎందుకు వాడు కొట్టడానికి రమ్మన్నాడు?
మళ్ళీ ఇప్పుడు ఈయన ఎందుకు కొడుతున్నాడు?
వాడు కొట్టడానికి
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? ఈయన ఎందుకు కొడుతున్నావు? ఇప్పుడు నీకు పతంగ్ తెచ్చిస్తాడు రా.
వాడే అన్నాడు కొట్టడానికి
ఆవు, ఇప్పుడు నువ్వు కొడతావు, పతంగ్ తెచ్చిచ్చి నేను మళ్ళా కొడతాడు. సరే, ఒప్పుకుంటావా?
ఒప్పుకో. నేను
ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు ఎందుకు కొడుతున్నావు ఈయన్ని?
మరి వాడు రమ్మన్నాడు కదా కొట్టడానికి.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
పతంగ్ కోసం కొడుతున్నా.
ఆ?
పతంగ్
సరే ఇప్పుడు పతంగ్ తెచ్చిస్తాడు, కొట్టించుకుంటావా? పతంగ్ తెచ్చిస్తారు. ఆ? ఆ?
నేను కొట్టించుకోను.
నీడెందుకు కొట్టించుకోవాలరా? ఆ?
వాడు కొట్టడానికి రమ్మన్నాడు.
కొట్లానికి రమ్మన్నాడు.
పది రూపాయల పతంగ్ కోసం ఏం కొట్లాడతారా? ఇప్పుడు ఆడు తెచ్చిస్తాడు, ఇప్పుడు తర్వాత మిమ్మల్ని కొడతారు, మీరు కొట్టు.
అరే మీ అందరు కలిసి ఒక్కని కొడతారా బాయ్?
ఆయన పతంగ్ గుంజుకున్నాడు, రమ్మన్నాడు కొట్లానికి ఒక్కడే.
అవురా నువ్వు రమ్మన్నావురా కొట్లానికి?
అవునా మళ్ళా వాళ్ళు పతంగ్ గుంజుకురుకా?
ఏమని గుంజుకురు?
పతంగ్ గుంజుకుర్రు.
అయితే ఇప్పుడు పతంగ్ అయితే నీ కాడుంది కదరా, మా కాడుందా పతంగ్?
గుంజుకున్నాక నేను నాకు దొరికిందన్న.
మా కాడుందా?
నీ కాడు నా దగ్గర ఉందిరా ఇప్పుడు.
మన మా కాడుందంట.
చింపా
అరే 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 ఆగుర్రా భయ్, అరే ఆగుర్రా, మళ్ళా పోతుర్రేంద్ర. అరే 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 ఆగుర్రా భయ్, అరే ఆగుర్రా, మళ్ళా పోతుర్రేంద్ర. అరే ఇప్పుడు దాకా ఆపినరు కదరా, ఆగుర్రా, ఎందుకు కొట్లాడుతుర్రా భయ్?
పతంగ్ కావాలి ఇప్పుడు నాకన్నా.
అరే
పైసలు పైసలు ఎందుకు నువ్వు తీసుకున్నా నాకు కావాలి.
పైసలు
అరే ఇంకోసారి వార్నింగ్ నేను పది రూపాయలు ఇచ్చేసి మచ్చితంగా.
పది రూపాయలు ఇచ్చేసి మంచిగా.
ఇంకోసారి ఫైటింగ్ అన్నానుకో పది రూపాయలు ఇచ్చేవరా తమ్ముడు. తమ్ముడు పది రూపాయలు మంచిగా ఉన్నప్పుడు
రే ఆగుర్రా భయ్.
నీ డొక్కుల పతంగి కొనడానికి నాకు పతంగ్ కావాలరా బాయ్ అమ్మ.
అరే ముగ్గురు వచ్చి స్కూల్ కాడ రమ్మన్నావు.
అరే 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 డొక్కుల పతంగ అంటున్నావు కదరా, డొక్కుల పతంగ అన్నప్పుడు ఎందుకు అడుగుతుర్రా మీరు? ఏ ఇస్తావరా పతంగ ఇస్తావరా?
ఇయ్యరా బాయ్. ఎందుకు
ఎందుకు ఇయ్యవురా? ఎందుకు
ఏంద్రా
ఈరా పతంగ్. అరే ఈరా రే.
కొనుక్కో కొనుక్కో
పతంగ్ కావాలి.
అరే అరే ఒక్కని మీదకి ఎందుకు పోతుర్రా మీరు ముగ్గురు ముగ్గురు?
పతంగ్ కాదు.
పతంగ్ ఏంద్రా? పతంగ్ కావాలి ఇది.
పతంగ్ పతంగ్ ఇచ్చి గమ్మున పోను.
నేను ఎందుకు భయ్? పతంగ్ కావాలి ఇప్పుడు నాకు.
కావాలి అరే తమ్ముడు పతంగ్.
నాకు కొత్తది కావాలి రే.
కొత్తది కావాలి.
ఆగుర్రా ఆగుర్రా ఆగుర్రా, అరే ఆగుర్రా నాయన, ఎందుకు కొట్టుకుంటారు? ఆగుర్రా, అరే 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 ఆగుర్రా ఆగుర్రా ఆగుర్రా, అరే అరే ఇట్రారా. అరే ఆగుర్రా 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 ఆగురు ఆగురు. ఏంద్రా బాయ్ మీ బాధ ఏం చెప్పు.
నాకు పతంగ్ కావాలని ఎందుకు చింపిండు?
చింపుతాడు రా, వానికి దొరికింది కదరా.
ఫస్ట్ మాకు దొరికినా గుంజుకొని పోయిండన్నా.
అరే గిత్తత్తున్నారు, ఏం కొట్టుకుంటుర్రా బాయ్?
పతంగ్ గుంజుకున్నా, కొట్టడానికి రమ్మన్నాడు.
నేను ఎందుకు ఇస్తారా భయ్?
మరి ఎందుకు చింపినావు?
చింపుతారా భయ్? నా పతంగ్ నాకు దొరికిందిరా.
స్కూల్ కాడికి ఎందుకు రమ్మన్నావు?
వార్నింగ్ ఇస్తారా రే?
పతంగ్ పతంగ్ ఉందిరా భయ్ నాది.
అరే పతంగుల పండుగ అయిపోయినాక ఇంకెందుకు లొల్లిరా?
పతంగ్ కావాలన్న ఇప్పుడు మాకు.
అయిపోయింది కదా పతంగుల పండుగ అయిపోయింది కదా.
కొనుక్కోపోరా, కొనుక్కోపో.
ఎందుకు చింపిండు ఇప్పుడు ఆయన? ఎందుకు చింపిండు?
కొనీరా పతంగ్.
అదే కావాలి మాకు.
అరే ఇప్పుడు కొనీరా రే పతంగ్.
పైసలు తెచ్చుకొని కొనుక్కోరా భయ్. పైసలు లేవా?
పైసలు లేవా?
పైసలు లేవు కాదురా రే.
అరే
ఇంద్రా
అరే ఆగుర్రా బాయ్, ఏ ఆగుర్రా ఆగుర్రా, ఇంత ఉన్నారేంద్రా?
ఇంద్రా ఇగో అన్న, పతంగ అయితే కావాలి, పతంగ కావాలి.
నేను సంకలు ఎత్తుకొని ఉరుకుతారు కదరా, అవసరమారా?
లేకపోతే వాళ్ళ ఇంటి ముందరే ఉంచుతాం మళ్ళా.
ఏం ధర్నా చేస్తారా?
ధర్నానే చేస్తామన్నా. మాకు పతంగ కావాలి. ఎందుకు చింపిండు ఇప్పుడు?
ఆగుర్రా నాయన, కావాలనారా?
ఎందుకు చింపిండు?
పది రూపాయలు పతంగ్ తెచ్చి ముందే చెప్తున్నా.
ఏవో పత ఏవో పతంగ్. అరే మళ్ళీ ఇంకో పతంగ్ ఏదైనా గయ్య వచ్చినప్పుడు పట్టిస్తా అని చెప్పురా బాయ్.
అట్లనే అట్లొద్దు నాకు, అదే పతంగ కావాలి.
అదే పతంగ్ కావాలి.
అదే పతంగ్, ఆ పతంగ్ తీసుకురారా చూద్దాం ఎట్లుందో.
ఇగో అన్న, ఎంత మంచిగా ఉందో చూడు అన్న.
ఏమున్నదిరా దీని మీద మొత్తం?
యాభై రూపాయలన్న పతంగు.
ఏ యాభై రూపాయలారా ఈ పతంగు?
యాభై రూపాయలు,
యాభై రూపాయలు. ఇది పది
అయ్యో
యాభై రూపాయలన్న పతంగ.
రూపాయలు, పది రూపాయలు.
నిజంగా
అయినా నువ్వు పతంగ్ ఎందుకు చింపినవరా? ఇచ్చేస్తే అయిపోతుండే కదా.
అరే ఏందమ్మా, నాకు దొరికింది నా ఇష్టం, నాకు దొరికింది నా ఇష్టం అది.
కావాలని చింపుతాడన్న ఆడు. నాకు ఇప్పుడు పతంగ కావాలి.
ఏ ఆగుర్రా. ఇగో గాయస్, ఇగో పోరాల లొల్లి అయితే ఇట్లా జరుగుతుంది.
ఇంకోసారి వచ్చారా
దీన్ని కాంప్రమైజ్ అయితే చేస్తాము. ఇగో వీడు పతంగ్ చింపి వాడేసిండు. ఈ పతంగ్ అయితే వీనికే దొరికిందంట. ఈ పోరలు అయితే వింటలేరు. ఈ పోరల్ని సెటిల్మెంట్ చేసిన తర్వాత వీడియో చేసుకుందాం, ఓకేనా? కంటిన్యూ చేసుకుందాం. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చెప్పురా.
సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, ఇంకా షేర్ గిట్లా చేసుకోండి, కామెంట్ గిట్లా చేయండి అట్లనే.
మీరు కూడా చెప్పుర్రా మా ఛానల్లా,
పక్కనుంటే బెల్ కొట్టండి.
వాడు పతంగ ఇస్తేనే బెల్ ఐకాన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాడు పతంగ ఇస్తేనే చేయాలి,
లేకపోతే రా.
లేకపోతే ఏం చేయకండి, లైక్ కూడా
Like, share and subscribe.
Like and share, subscribe.
చేయకండి.
Like.
సరే Guys, bye.
Bye.
Bye bye, tata.